Hi friends, welcome to my channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా ఇవ్వండి. ఈ రోజైతే కొత్త స్టాక్ వచ్చాయండి sarees. మళ్ళీ కొత్త చీరలు అయితే తెప్పించామండి. sarees అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అసలు మోస్ట్ trending sarees అండి. ఇన్స్టా అంతా ఒక ఊపు ఊపుతున్నాయి sarees అయితే. అలాంటి న్యూ కలెక్షన్ sarees అయితే తెప్పించాము. చాలా కష్టపడి అయితే తెప్పించామండి. ఈరోజే తెప్పించిన రోజే హాఫ్ saree అయితే సేల్ అయిందండి. వాళ్ళు ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఒకసారి చెక్ చేసుకున్నారు. హాఫ్ saree అయితే సూపర్ ఉంది. స్టార్టింగ్లో పిక్ యాడ్ చేశాకండి, చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ టైం హాఫ్ saree తెప్పించటం, మేము హ్యాపీ విత్ కస్టమర్ హ్యాపీ. వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందంట. నెక్స్ట్ మోస్ట్ trending లో ఉన్న saree అండి. saree వచ్చి pure soft georgette silk saree అండి, with beautiful digital print flowers అండి. అండ్ హ్యాండ్ కుందన్స్ అండి ఇదంతా వర్క్. saree మొత్తం బోర్డర్ అంతా ఇలా వర్క్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అనేది మనకి సపరేట్గా వస్తుంది. saree అయితే టమాటా కలర్ అండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ కలరు. బ్లౌజ్ కూడా నెక్ పార్ట్ వరకు మనకి వర్క్ వస్తుంది. saree అయితే చాలా అంటే చాలా బాగుందండి. అసలు మోస్ట్ trending లో ఉన్న saree. saree Quality కూడా సూపర్ ఉందండి. ఎవరికైనా ఏదైనా saree కావాలంటే కింద నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి. బ్లౌజ్కి కూడా మనం సపరేట్గా వర్క్ ఏం చేయనవసరం లేదండి. ఆల్రెడీ నెక్ పార్ట్ బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక saree అండి, మోస్ట్ trending లో ఉన్న saree, orange and purple combination saree అండి. చాలా బాగుంది ఈ saree కూడా. ఇది ఆల్రెడీ బ్లౌజ్ అయితే మేము స్టిచ్ చేయించుకున్నాము. మాకు కూడా బాగా నచ్చి మేము కూడా తీసుకున్నామండి ఈ saree అయితే. చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా క్యారీ చేయవచ్చు, అంత లైట్ వెయిట్గా ఉంది saree అయితే. ఫ్యాబ్రిక్ వచ్చి చినాన్ ఫ్యాబ్రిక్ అండి. saree మొత్తం మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుందండి. మధ్యలో saree అయితే చిన్న చిన్న స్టోన్ బూటీస్ వస్తాయండి. బ్లౌజ్ పార్ట్ అయితే హ్యాండ్స్కి అండ్ బ్యాక్ వర్క్ వస్తుంది కాబట్టి స్పెషల్గా వర్క్ ఏం చేయనవసరం లేదండి.
ఈ శారీలో అయితే ప్రజెంట్ టూ కలర్స్ ఉన్నాయి. Blue and Rama green combination and orange and purple colour combination అండి. క్లాత్ కూడా చెప్పాకండి, చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంది. మనం ఎక్కడికైనా క్యారీ చేయవచ్చు, అంత సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ ఇంకో శారీ అండి, baby pink colour and parrot green colour blouse అండి. శారీ అంతా మిర్రర్ వర్క్ వస్తుందండి. రియల్ మిర్రర్ అయితే కాదండి, ప్లాస్టిక్ మిర్రర్. శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మన కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ saree అయితే ఇలా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. లైట్ వెయిట్ sarees అండి. మనం ఏ ఒకేస్ ఏ ఒకేషన్కైనా క్యారీ చేయవచ్చండి ఈ saree అయితే. ఎలాంటి ఏ మ్యారేజ్కి, బర్త్డే పార్టీస్కి, ఏ ఈవెంట్కైనా మనం ఈజీగా క్యారీ చేయవచ్చు. sarees కట్టుకోవటం అలవాటు లేని వాళ్ళకి కూడా ఇలాంటి sarees అయితే ఈజీగా క్యారీ చేస్తారు. ఎవరికైనా కాస్ట్ కావాలి అనుకుంటే కింద ఇచ్చే నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో నెంబర్ పెడతాను, ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. ఓవరాల్ saree అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక saree అండి. ఈ saree కలర్ వచ్చేసి రామా గ్రీన్ టైపు. కింద మొత్తం ఇలా లోటస్ డిజైన్ అయితే వస్తుంది. మధ్యలోనేమో మనకి గోల్డ్ కలర్ లైన్స్ వస్తాయి. saree చాలా బాగుంది. మోస్ట్ trending లో ఉన్న saree అండి. కింద చూడండి లోటస్ డిజైన్. ఈ శారీకి ఇదే హైలైట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ శారీకి పళ్ళు పాట హైలైట్ అని చెప్పొచ్చు. పళ్ళు అయితే చాలా బాగుంది. డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి sarees మనం ఎక్కడికి వేసుకెళ్ళినా సరే మనమే హైలైట్ అవుతామండి.
పళ్ళు అయితే చాలా బాగుంది శారీకి. లాస్ట్కి టాజిల్స్ కూడా ఇచ్చారండి శారీకి. అండ్ ఇంకొక శారీ అండి. ఈ శారీ కూడా మోస్ట్ trending లో ఉన్న శారీ. కలర్ అయితే సూపర్ ఉందండి. రా రామా గ్రీను చాలా బాగుంది. ఈ శారీ అయితే మేము ఓపెన్ చేయట్లేదండి. ఇలా శారీ పైన అయితే బొమ్మ వస్తుంది. ఈ బొమ్మే హైలైట్ అండి శారీకి. ఏ మ్యారేజ్ కానీ బర్త్డే పార్టీస్ కానీ ఈ శారీ మనం వేర్ చేసి వెళ్తే మనమే హైలైట్ అవుతాం. అంత బాగుంది శారీ. ఈజీగా క్యారీ చేయవచ్చు అండ్ మనమే హైలైట్ అవుతాము. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఈ శారీ కూడా లైట్ వెయిట్ శారీనే. ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి వెయిట్గా ఉన్న sarees కట్టుకోవాలంటే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఈ sarees అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. పిస్తా గ్రీన్ కలర్ అండి. saree కలర్ వచ్చి పిస్తా గ్రీన్ కలర్. saree మొత్తం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. వర్క్ అయితే అస్సలు పోదండి. శారీకి ఎడ్జ్ పార్ట్ మొత్తం ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్లా బ్లాక్ కలర్ వచ్చిందండి. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. క్రీమ్ అండ్ అంచు వచ్చేసి టమాటా కలర్ మిక్స్ టైప్లో వస్తుంది. బ్లౌజే మనకు కాంట్రాస్ట్ వస్తుంది, అంటే టమాటా కలర్ వస్తుందండి. ఈ saree పైన మనకైతే ఇలా జింకల బొమ్మలు ఇవైతే ప్రింట్ ఇచ్చారు. ఈ saree కూడా చాలా బాగుంది. ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ కుదరదు అనేసి మేమైతే కొన్ని sarees ఓపెన్ చేయలేదండి. ఈ saree అయితే వెంకటగిరి sarees అండి. సెమీ గద్వాల్ పట్టు sarees అండి. కొన్ని sarees చూస్తే బాగుంటాయి, కొన్ని sarees కట్టుకుంటే బాగుంటాయి. కొన్ని sarees చూడటానికి బాగుంటాయి, కొన్ని sarees అయితే కట్టుకుంటేనే ఆ లుక్ మనకు అర్థమవుతుంది. saree అయితే చాలా బాగుంది. పర్పుల్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిందండి. డిజైన్ ఇలా వస్తుంది గోల్డ్ కలర్లో. బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ రెడ్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్కి వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. saree అయితే లైట్ వెయిట్గా ఉంది, వెయిట్ అయితే అస్సలు లేదండి. ఇవైతే డైరెక్ట్ మగ్గాల మీద నేసిన sarees అండి. హండ్రెడ్ పర్సెంట్ పట్టు sarees, బట్ ప్యూర్ గద్వాల్ అయితే కాదండి, సెమీ గద్వాల్ sarees ఇవైతే.
పళ్ళు పాటు అయితే ఇలా వస్తుంది. ఓవరాల్ saree అయితే ఇలా ఉంది. saree quality super అని చెప్పొచ్చు, చాలా బాగుంది Quality అయితే. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ అండి. నెక్స్ట్ ఈ సెమీ గద్వాల్ శారీస్లో టూ sarees, ఫస్ట్ చూపించింది ఒకటి, ఇది ఇంకొక saree అండి. ఇది పింక్ కాంబినేషన్లో వస్తుంది, కొంచెం డిజైన్ చేంజ్ ఉంటుంది. ఈ saree అయితే ఓపెన్ చేయట్లేదండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది, ప్లెయిన్ ప్యూర్ పట్టు saree అండి ఇదైతే. ఇది కూడా వెంకటగిరి నుండే తెప్పించాము. డార్క్ గ్రీను saree అయితే చాలా బాగుంది. మనకి చెక్ చెక్స్ వచ్చేసి ఇలా డాట్స్ వేసి వస్తాయి. బ్లౌజ్ అయితే ప్లెయిన్గా వస్తుంది. saree కలర్ సూపర్ ఉంది, Quality సూపర్ అండ్ వెయిట్ అయితే అస్సలు లేదండి. మెయిన్ పెళ్ళిళ్ళకి మనం ఏ saree కట్టుకున్నా హైలైట్ అవ్వం, పట్టు saree కట్టుకుంటే మనమే హైలైట్ అవుతాము. ఇంకా గ్రీన్ కలర్ అయితే స్పెషల్గా చెప్పనవసరం లేదండి. నెక్స్ట్ చాలామంది డ్రెస్సులు కూడా తెప్పించమని అడుగుతున్నారు. సో ఈసారి అయితే డ్రెస్సులు కూడా తెప్పించాము. డ్రెస్సెస్ సైజెస్ అయితే ఎస్, ఎమ్, ఎక్స్ఎల్ అయితే తెప్పించాము. డ్రెస్ అయితే చాలా బాగుందండి. పైన అయితే నెక్ పార్ట్ అయితే ఇలా కట్ వర్క్ టైప్లో ఉంటుంది. పై పార్ట్ అంతా వర్క్ వస్తుందండి. హ్యాండ్స్ అయితే ఎల్బో వర్క్ ఉంటాయి. నెక్స్ట్ ఇంకొక డ్రెస్ అండి. ఈ డ్రెస్లో కూడా అంతే, త్రీ సైజెస్ ఉన్నాయి, ఎస్, ఎమ్, ఎక్స్ఎల్. డ్రెస్ అయితే సైజ్ చేయించలేదండి, అందుకని నాకైతే కొంచెం లూజ్ ఉంది. సైజ్ చేపిస్తే మాత్రం డ్రెస్ చాలా బాగుంటుంది. ఎవరికైనా ఈ డ్రెస్సెస్ కానీ sarees కానీ కావాలంటే కింద నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. అండ్ sarees పిక్స్ కావాలంటే ఇన్స్టా మా ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. ఇన్స్టా లింక్ అయితే ఈ వీడియో కింద ఇస్తాను. చాలా లూజ్ అయితే ఉందండి డ్రెస్ నాకైతే. డ్రెస్ అయితే కొంచెం లూజ్ ఉందండి, ఫిట్టింగ్ చేపిస్తే మాత్రం డ్రెస్ సూపర్ ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక saree అండి. ఈ ఈ saree కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. Tomato red and navy blue colour, ఈ కాంబినేషన్ saree అయితే చాలా బాగుంది. ఈ saree కూడా మేము ఓపెన్ చేయట్లేదు. బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. అండ్ saree పైన అయితే ఇలా లైన్స్ చిన్న చిన్న డాట్స్తో అయితే ఎలివేషన్ అవుతుంది చూడండి. అంచుపాటు అయితే గోల్డ్ కలర్ ఇచ్చారు. పైన saree పైన డిజైన్స్ కూడా డైమండ్ షేప్ అండ్ లైన్స్తో గోల్డ్ కలర్ డాట్స్ అయితే వచ్చాయండి. అండ్ ఇంకొక saree డోలా సిల్క్ saree అండి, చాలా బాగుంది. Yellow colour yellow colour and pink combination చాలా బాగుంది saree అయితే. ఈ saree కూడా మేము ఓపెన్ చేయట్లేదు. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ వస్తుంది. అండ్ saree అంతా మనకైతే ఇలా తామర పువ్వుల అయితే వస్తాయి చూడండి. ఇలా లోటస్ ఫ్లవర్స్ వస్తాయి, మొగ్గలు అండ్ ఓపెన్ ఉన్న ఫ్లవర్స్ టూ సైడ్స్ మనకి ఇలానే ఉంటుంది. పళ్ళు పాటు అయితే మొత్తం టోటల్ లోటస్ ఫ్లవర్స్ అయితే వచ్చి ఉంటాయండి. నెక్స్ట్ ఇంకొక హాఫ్ saree నేను స్టార్టింగ్లో చెప్పాక చాలా బాగుంది. మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. హాఫ్ saree ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదండి. మేమే ఉంచుకుందాం అన్నంత బాగుంది హాఫ్ saree. మాకంటే తీసుకున్న పర్సన్కి అయితే ఇంకా చాలా బాగుంది. ఈ హాఫ్ saree అయితే సేల్ అయిపోయిందండి. మేమైతే డెమో కోసం ఓన్లీ ఒక్క హాఫ్ saree తెప్పించాము. మనకి బ్లౌజ్ అనేది టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ వస్తుంది. కింద డాజిల్స్ కూడా వచ్చాయి చూడండి ఓనీకి. అండ్ లంగా కూడా మనకైతే చాలా విమ్ము వచ్చింది. కింద మొత్తం డిజైన్ అనేది హైలైట్ అని చెప్పొచ్చు. ఈ హాఫ్ శారీకి ఓన్లీ బ్లౌజ్ ఒకటి స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంది హాఫ్ saree అయితే. దుపట్టా కూడా అస్సలు చిన్నగా రాలేదండి, పొడుగు ఎక్కువే ఉంది, వెడల్పు ఎక్కువే ఉంది. బ్లౌజ్ కూడా మనకైతే వన్ మీటర్ ఉందండి. బ్లౌజ్ మొత్తం టోటల్ మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి ఉంటుంది. హాఫ్ saree అయితే చాలా బాగుంది. లైట్ వెయిట్గా ఉంది, Quality బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక saree అండి, మోస్ట్ trending లో ఉన్న saree, violet colour. Violet colour saree పైన మనకైతే నెమలి పించాలు అయితే వస్తాయి చూడండి. ఈ శారీకి నెమలి పించాల హైలైట్ అని చెప్పొచ్చు. కింద అంచు చిన్న బోర్డర్ అయితే వస్తుంది, స్మాల్ బోర్డర్, గోల్డ్ కలర్ టైప్లో ఉంది చూడండి. saree అయితే చాలా బాగుంది. కొన్ని చూడటం కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. Dark green, black and pink, violet colour. Colours అన్నీ బాగున్నాయి. అన్ని sarees లైట్ వెయిట్ అండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ sarees వచ్చేసి కాటన్ sarees అండి, మల్మల్ కాటన్. వచ్చేదంతా సమ్మర్ కాబట్టి మేమైతే త్రీ కాటన్ sarees తెప్పించాము. Blue and yellow colour combination. Saree చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. కాటన్ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదండి. saree అంతా చాలా బాగుంది. వీటిలో అయితే త్రీ పీసెస్ తెప్పించాము. Green, pink, black and yellow. Three sarees colour combinations బాగున్నాయి. లైట్ వెయిట్ అండ్ Quality కూడా చాలా బాగున్నాయి. ఇంకొక saree అండి. ఈ saree వచ్చేసి లంగావోణి టైప్లో ఉంటుంది. మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి ఇలా వైట్ కలర్ చెక్స్ వస్తాయి. అంచైతే చాలా పెద్దగా వచ్చింది చూడండి. saree చాలా బాగుంది. Navy blue and white colour కాంబినేషన్లో పళ్ళు వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది. మధ్య పార్ట్ అయితే ఇలా వైట్ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక saree అండి, డోలా సిల్క్ sarees. ఈ sarees కూడా చాలా బాగున్నాయి. మోస్ట్ trending లో ఉన్న sarees అండి. saree కలర్ వచ్చేసి pink and blue colour combination అండి. saree మొత్తం చిన్న చిన్న డాట్స్ వచ్చి రౌండ్ షేప్లో డిజైన్ అయితే వచ్చింది. కింద అంచు దగ్గర అయితే ఎలిఫెంట్ బొమ్మలు వచ్చాయి చూడండి. ఆ బొమ్మల్నే పైన కూడా మనకి ఇచ్చారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లూ కలర్ వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా రాలేదండి, డాట్స్ వచ్చాయి చూడండి. saree అయితే చాలా బాగుంది. అన్ని sarees లైట్ వెయిట్ అండి. క్లాత్లు కూడా సాఫ్ట్గా ఉన్నాయి. ఈవెన్ మన సమ్మర్లో కూడా క్యారీ చేయొచ్చు, అంత సాఫ్ట్గా ఉన్నాయి. పళ్ళు పాటు అయితే ఇలా వస్తుంది. కింద మనకి బోర్డర్లో ఏ డిజైన్ ఇచ్చారో పళ్ళు పాటు అయితే అలా వచ్చింది ఎలిఫెంట్ బొమ్మలతో. ఓవరాల్ saree లుక్ అయితే ఇలా ఉంది. ఈ శారీలో అయితే ఈ కలర్స్ ఉన్నాయండి. sarees అయితే చాలా బాగున్నాయి. Light weight premium quality sarees. ఎవరికైనా కావాలంటే కింద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ చెయ్యండి.
Peach colour, blue colour, green colour, yellow colour and బెల్లం colour. Thanks for watching. Subscribe to my channel. Follow for more updates. Don't forget to subscribe. Bye.